Hi hello welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి nagula chavithi అయితే మాకు పండగ అయితే లేదనమాట. ఏమంటే మేము పిల్లల కోసమైనా కజ్జికాయలు చేసుకుందాం అనేసి కజ్జికాయలు అయితే చేస్తున్నాము. ఇవి బెల్లం కజ్జికాయలు అనమాట. సో ఇవి బెల్లము పప్పులు రెండు వేసి ఇట్లా ఇసురాయి కదా, ఇసురాయితో ఇట్లా చేస్తుంది. మామూలు అయితే మిక్సీ పట్టొచ్చు, కానీ మిక్సీకి అతుకుపోతుంది అనేసి దీంట్లో పడుతున్నాం అనమాట. మెత్త వచ్చింది కింద.
బెల్లము మెత్తగా లేదు, బెల్లం పొడి పొడి లేదు, కరుసుకపోతుంది.
పొడి పొడి బెల్లం ఏంటంటే సరిపోవు.
అంతటి ఉంటలు ఉంటుంది, దాన్ని అంతా కరుసుకోవచ్చు.
ఆల్రెడీ పప్పులు అనేది నేను మిక్సీ పట్టి పెట్టాను, కొంచెం తొందరగా అయిపోతాయి అనేసి. కానీ బెల్లం అయితే మెత్తగా ఉండటం వల్ల ఇది కరుసుకపోతుంది అనమాట విసురాయికి. కొబ్బరి కూడా వేసుకుంటే బాగుండు. చాలే,
కొబ్బరి మిర్చి పట్టుకొని కలుపుకోవచ్చులే.
కొబ్బరి మిక్సీ పట్టి కలిపితే సరిపోతుందిలే. ఏంది
ఒక్కసారికి కరుసుకపోతారు.
బరా బరువు ఉందిలే సానా. అది
బరువు నలుగుతుంది, చిన్నగా అయితే అలాగుతుంది.
ఎవరిది ఇది? నారాయణ మామూలదే. ఓకే ఫ్రెండ్స్, మేము కజ్జికాయలు కాల్చేటప్పుడు కూడా వీడైతే చేస్తానన్నమాట. కాల్చేది కూడా చూద్దాము. అంటే ఈరోజు వీలైతే ఈరోజు కాలుస్తాము, లేదంటే రేపు కానీ అట్లా కాలుస్తాం అనమాట. ఈరోజు అయితే కనుక ప్రస్తుతానికి అయితే పప్పుల పిండి అయితే మిక్సీ పట్టుకుంటు మిక్సీ కాదు ఇసురుతున్నాం అనమాట. మిక్స్ మిక్స్ పప్పులో ఇక్సు మిక్సీలో పప్పులు పట్టాము. ఇప్పుడైతే ఇది ఇసురుకుంటున్నాము కదా, తర్వాత రేపు కానీ నైట్ కానీ కాల్చుకుంటాము. చూడాలి, టైం ఉంటే చూసుకోవాలి, నైట్ కానీ రేపు కానీ టైం పట్టేసి కాల్చుకుంటాం అనమాట. సో నువ్వుల ముద్ద వల్ల దంచుకోవాలి, అవి కూడా నేనైతే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లూజ్ ఉంది కదా కట్టే, ఏమైనా బట్టదేమన్నా
పట్టుండవు.
తిని చూసినావా సిక్కి? అది తీపి సరిపోయిందో లేదో.
కేజీలో కొంత వేసేది వచ్చింది.
ఏంది కేజీ బెల్లమేనా? రెండు కేజీ పప్పులకి
రెండు కేజీలు రెండు కేజీలు
బెల్లమే నలగలే కొంచెం.
నూనె వేసిద్దాం, సరిపోతుంది.
అంటే నూనెలో
వచ్చింది బెల్లం.
తీపి రుచి సరిపోయింది. ఏ అన్నానికి రావా? ఏ నువ్వు తినవా?
పప్పులు వేసుదురా చేసినాడు.
నువ్వేంది దంచినావు? ఎలక గుడ్డలు అన్నీ ఇట్నే వేసినావు పంట కింద పడితే చేసేది కాదు. ఏం దంచినట్టు నువ్వు ఇవి? ఇంకా
ఇసురు పోతాయితే రాయి కింద నలుగుతాయిగా అయిపోయింది.
రావా ఇంటికి? నేను తింటాను అన్నం. ఉంటా. ఏం చేస్తున్నావాడా? సర్లే ఉంటా, రా తొందరగా రా. రెండు రెండు బావైంది టైం.
రేపు దగ్గర
ఇది నేను చేస్తా ఒకసారి, నేను చేస్తా. మధ్యలో ఫస్ట్ వస్తానా ఇక్కడ గుర్తాలు లేకుండా సరే అనమాట. మరి ఇంత బరువు ఉంది,
కదా
ఇంత బరువు ఉంది. ఎట్లా తిప్పుతుంటే నువ్వు ఇంతసేపు? అమ్మమ్మ
కష్టపోతాయి బెల్లం ఏమనుకున్నాను.
ఆ టైంలో నాకు
ఇది
ఇట్ట ఇట్టది
అది చెప్ప
ఇంకా కాలే మెత్తగా. అంటే మధ్యలోనే ఫస్ట్ మెత్తగా కాదా?
ఇది కింద కింద పడుతుంది.
నేనైతే ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే పప్పు అయితే మిక్స్ పట్టలే, ఎప్పుడు మా ఎత్తనే మిక్స్ పడుతుంది అంటే రుబ్బుతుంది అనమాట. ఈసారి నేను ట్రై చేద్దామనేసి అనుకున్నా కానీ చాలా బరువు ఉంది. వీళ్ళకు అలవాటు కాబట్టి వీళ్ళకు కరెక్ట్ అప్పుడు పడిపోతుంది. ఫ్యాన్ వేసుకుంటే ఇదంతా పోతుంది కదా. అమ్మని నువ్వే బరువుతున్నావి
ట్రై కదులుతుంది.
వేసుచ్చు, లేకుంటే వచ్చదు
అట్లా వస్తుంది.
ఇదేమో అట్ట కొట్టి ఇరగలేదు.
రాదు.
ఇంత బరువుంది తల్లి, నేను ఇంత బరువు ఉంటుంది అనుకోలే.
కరుసుకపోతుంది ఏందనుకున్నావు బెల్లం.
నట్టు కసుకపోయి బరువు ఎక్కుతుంది కదా బెల్లం కసుకపోయి. చాలా కష్టంగానే ఉంది ఫ్రెండ్స్. ఇది బెల్లంతో కాబట్టి కొంచెం ఈ బండకర కసుకపోతుంది, అందుకు చాలా తూకం అనిపిస్తుంది. నాకైతే అస్సలు చేత కావటం లేదు, తిరగటమే లేదు అస్సలు. మా అయితేనే మేలు బాగా చేస్తుంది. ఒకటేసారి గిట్ట వారాలకి వేసుకుంటేనే అయిపోయాయి కదా, దాని కాడ వేయకుండా.
దాని కాడ వారాలకి వేసినా కానీ రుద్దాకొచ్చంలే వారకు. ఇస్తున్నా ఇస్తు నువ్వే పొడి ఇసురాల.
కొట్టు దీని మీద
ఓకే,
గమ్మగిచ్చింది. చూద్దాం ఒకసారి. ఇప్పుడు వచ్చింది,
ఇంక మళ్ళీ తిప్పు. అయిపోయా,
ఇంకా అయిపోయింది. ఏంది ఇది?
కరుసుకపోతుంది అంతే.
అమ్మా
బెల్లం అంటే చక్కెర అయితే బాగా
ఊరికి చక్కెర అయితే మిక్స్ పట్టుకుంటే అయిపోయా.
బాగా జ్వరం వచ్చింది, కారిపోతుంది
అక్కడ రాకుంటేనేమి
కారిపోతుంది.
ఎప్పుడు వచ్చిందే జ్వరం?
ఇప్పుడు వచ్చిందంట.
దిష్టి తగిలింటుంది అంతే, దిష్టి తీయకూడదు. నేను ఉండే జ్వరం మాత్రం. ఇది మళ్ళీ ఇసురాలా? ఇది కింద ఉండేది కూడా
అంతే, బాగా మెత్తగా విసుక్కొని ఇంకా మళ్ళీ విసిరితే ఇంకా ఇంకా కరుసుకపోతుంది.
ఇంకా పప్పు మిక్సీ పట్టింది మేలైంది.
పప్పులే తొందరగా అవుతాయి, ఇసిరిని కూడా. ఈ బెల్లం కొంచెం మెత్తగా ఉంది.
మళ్ళీ ఫస్ట్ పప్పులు మిక్సీ పట్టు రుబ్బుకొని తర్వాత బెల్లం వేస్తావా?
తొందరగా చేసింది
నాకు గుర్తులేదు.
పప్పులు అన్నీ విసిరి మళ్ళీ పట్టింటి.
ఫస్ట్ పప్పులు ఇట్లా రుబ్బుకోవాలి, తర్వాత బెల్లం ఇట్లా దంచేసుకొని మళ్ళీ ఇట్లా చేసుకుంటా. మిక్సీలో కూడా వేయచ్చు, ఏమంటే ఇది బెల్లం మెత్తగా ఉంది కాబట్టి పొడి బెల్లం ఏంటే సరిపోవు.
వద్దు బెల్లం కొడతా అంటే అనుగుతుంది.
మా కసుకోవదని ఏంటంటే అది రానే రాకుంటుంది,
ఇంకెప్పుడు చేయాలి చేలు
కసుకోపోతుంది మొత్తం.
ఉల్లిపాయ ఉడక బెల్లం వేసి
లంగాకైతుంది చూడు. కొబ్బరి అది కొబ్బరి తుడుము పట్టే తీసుకున్నాను నేను, కొబ్బరి తుడుము పడతా.
ఏడుంది
బల్లారు కొబ్బరి నేను ఏమన్నా అంతా కొబ్బరి కొబ్బరి వేస్తారేమో అనుకేంటి, కోసేసినారు. అయితే మళ్ళీ హెట్ అయితే కానీ
ఏడండి
కింద అది ఉల్లగడ్డలు కడలేదు చూడాలి ఏడుందో. ఇదంతా రుబ్బేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పప్పుల పిండి అంతా రుబ్బేది అయితే అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి మిక్సీ పట్టేసుకో, మిక్సీ కాదు తుడుముకొని దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అనమాట. కొబ్బరి వేసుకునేటోళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. నాకైతే కొంచెం కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది అనేసి కొబ్బరి అయితే వేస్తున్నాను. ఈడుంది చూడు పైన
ఇది వేసి వచ్చారు కింద
ఎత్తాలనా రాయి ఇంకా కడిగిచ్చేది లేనా వాళ్ళకి అటనేనా.
ఏం కడతావా?
ఇసురాయి వేరే వాళ్ళదనమాట. మేము వేరే వాళ్ళది తెచ్చుకొని ప మాకు లేదు ఇసురాయి, సో వేరే వాళ్ళది తెచ్చుకొని ఇసురుకున్నాము పప్పుల పిండి అయితే. ఇప్పుడు ఇచ్చిరావడానికి అయితే వెళ్తుంది. కొబ్బరి అయితే ఇప్పుడు తుడుము పట్టాలి ఫ్రెండ్స్.
ఇటు సైడ్ సన్న ఉంది కదా, ఇటు సైడ్ అయితే తుడుము పడతాను. తుడుము పట్టిన తర్వాత మీకు చూపిస్తాను. నేను ఏంటంటే చేతితోటి వీడియో అయితే తీస్తున్నా, సో అందుకోసము చూపించలేను. సో తుడుము పట్టిన తర్వాత పప్పుల పిండిలో అయితే యాడ్ చేసేసుకుందాము, కలిపేసుకుందాము. ఓకేనా? మొత్తం తుడిమేసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా పా మిక్స్ పట్టుకునేది సారీ తుడుము పట్టుకునేది అయితే ఇక్కడ వేసేస్తున్నాను. వేసేసి మొత్తంగా కలిపేసుకోవడమే.
రా పెద్దమ్మ, ఈడే తెచ్చన్నా. చేసుకోలే పెద్దమ్మ మీరు పండక్కు. ఊరుకోండివా? ఎవరికి ఎప్పుడండి? పింఛన్ తీసుకోలే, పింఛన్ తీసుకున్నావా?